Parliament ఎలక్షన్ల నోటిఫికేషన్ టెన్త్ తర్వాత ఎప్పుడైనా రావచ్చు, ట్వెల్త్ థర్టీన్త్ల నోటిఫికేషన్ వస్తుంది అని అంటారు. అందరూ అన్ని పార్టీలు ఎవ్వరి బిజీలో వాళ్ళు పడ్డారు. క్యాండిడేట్ల సెలెక్షన్ ప్రధానంగా ఇక్కడ కావాల్సింది క్యాండిడేట్ల సెలెక్షన్. బీఆర్ఎస్ పార్టీ అంటేనో దాన్ని ఎండ్ అయిపోయిన హిస్టరీ, దాని పని అయిపోయింది. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేటానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు, భయపడతాను. ఎందుకంటే అది ఖర్చుతోటి కూడుకున్న పని. ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయాలంటే మామూలు విషయం కాదు. కాబట్టి రిజల్ట్ అందరికీ తెలుసు బీఆర్ఎస్ నాయకులకు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికే వెనుక ముందు ఆడుతాను అందరూ. క్యాండిడేట్లు కూడా దొరికే పరిస్థితి లేదంటే బీఆర్ఎస్ పార్టీకి. నెక్స్ట్ వచ్చి స్వింగులు ఉన్నది అంటే, ఫామ్లో ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ, నో డౌట్ దాంట్లో. నెక్స్ట్ సెకండ్ ఏంటిది అంటే బీజేపీ. బీజేపీ వాళ్ళ కసరత్తు మొదలుపెట్టింది, క్యాండిడేట్ల సెలెక్షన్ చేయడం మొదలుపెట్టింది. ఒక ఆరు పేర్లు అయితే కన్ఫర్మ్ చేసినట్టుగా వస్తున్నాయి వార్తలు. అవి ఏంటి అంటే కరీంనగర్ నుంచి బండి సంజయ్ యాజ్ యూజువల్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, ఆయన సిట్టింగ్ క్యాండిడేట్ కాబట్టి ఆయనకే ఇస్తారు. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, ఫస్ట్ వచ్చే పేరే కిషన్ రెడ్డి పేరు వస్తుంది సికింద్రాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి వచ్చి మాధవీలత, ఈమె కొత్త క్యాండిడేటు అసదుద్దీన్ ఓవైసీ మీద. వీళ్ళకి ఏదో ఒక హాస్పిటల్ కూడా ఉన్నది, ఆమె ఈ మధ్యలో అక్కడక్కడ వీడియోలలో కనబడుతుంది. నెక్స్ట్ వచ్చి భువనగిరి బూర నర్సయ్య గౌడ్, నాగర్కర్ నుంచి పోతుగంటి భరత్. ఇగో ఈ ఆరు పేర్లు దాదాపుగా కన్ఫామ్ అయిపోవచ్చు. మనం జనరల్గా మనమే లెక్క పెట్టచ్చు. కిషన్ రెడ్డిది కన్ఫామా, ధర్మపురి అరవింద్ది కన్ఫామా, బండి సంజయ్ది కన్ఫామా, ఇట్లా మనమే లెక్క పెట్టవచ్చు. అయితే కొద్దిగా మేధావులు అనే వాళ్ళ పేర్లను కూడా బీజేపీ పరిశీలిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దాంట్లో జేడి లక్ష్మీనారాయణ ఉన్నాడు, జయప్రకాష్ నారాయణ ఉన్నాడు, ఘంటా చక్రపాణి ఉన్నాడు. కాకపోతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా చేసిండు ఘంటా చక్రపాణి, ఆయన మీద కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. పోతే మహబూబ్ నగర్ నుంచి జితేందర్ రెడ్డి ఉన్నాడు, కార్యవర్గ సభ్యుడు, సీనియర్ నాయకుడు. జితేందర్ రెడ్డిది ఒక గమ్మతి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది నిన్న బేస్తవారం రోజు. జితేందర్ రెడ్డి ఒక ట్వీట్ చేసిండు, what to do what not to do అని ఒక ట్వీట్ చేసి ట్వీట్ చేసి ఊకోలే. ఆ ట్వీట్ను ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారికి, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారికి ముగ్గురికి ట్యాగ్ చేసిండు. మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసే ఉద్దేశంతో ఉన్నాడు జితేందర్ రెడ్డి. తీవ్ర ప్రయత్నం చేస్తాడు, ఢిల్లీనే మకాం పెట్టిండు. కాకపోతే ఆయనకు వచ్చిన సిగ్నల్స్ ఏంటి అంటే అక్కడ డీకే అరుణ పోటీలు ఉన్నది. డీకే అరుణకే టికెట్ కన్ఫామ్ కావచ్చు అన్న వార్తలు వస్తున్నాయి. బహుశా జితేందర్ రెడ్డి కూడా సిగ్నల్స్ అందవచ్చు, డీకే అరుణకు టికెట్ కన్ఫామ్ అని. అందుకని ఇగో ఈ ట్వీట్ చేసిండు Jitender Reddy, what to do what not to do అని అందరి పెద్ద లీడర్లందరికీ ట్యాగ్ చేసిండు. ఇంతకుముందు కూడా జితేందర్ రెడ్డి ఒక ట్వీట్ చేసిండు, బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షునిగా తొలగించినప్పుడు ఒక ట్వీట్ చేసిండు, అప్పుడు సంచలనమైంది ఆ ట్వీటు. ఇప్పుడు బేస్తవారం రోజు చేసిన ట్వీటు కూడా చాలా సంచలనమైంది. పొలిటికల్ సర్కిల్స్లలో దాని మీద చర్చలు జరుగుతున్నాయి. జితేందర్ రెడ్డి కొన్ని ఫొటోస్ కూడా ట్యాగ్ చేస్తాడు, ఆయనే మజా మనిషి. బీజేపీ మాత్రం సౌత్ ఇండియాలో ఎంపీ సీట్లకు ఆశపడేది, ఆశ పెట్టుకున్నది కూడా కర్ణాటక, కర్ణాటక తర్వాత తెలంగాణ మీద ఆశ పెట్టుకున్నది. పోయినసారి ఫోర్ సీట్స్ వచ్చినాయి, ఈసారి నాలుగు సీట్ల కంటే ఎక్కువ గెలవాలని బీజేపీ ఆశపడుతుంది, తీవ్ర ప్రయత్నం చేస్తుంది. కాకపోతే చూడాలి మరి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఫామ్లు ఉన్నది, ఫుల్ ఫామ్లు ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి ఫైట్ ఇచ్చి పోయినసారి గెలిచిన నాలుగు సీట్లని నిలుపుకోవడమే చాలా గ్రేట్ విషయం బీజేపీకి. అట్లాంటిది నాలుగు సీట్లు దాటిపోతాయంటే కష్టం, అది కష్టమైన పని. ఎంత పెద్ద క్యాండిడేట్లని నిలబెట్టని. ఒక పార్టీకి వేవ్ అనేది ఉన్నప్పుడు అవతలి వైపు నిలబడ్డ ఎంత పెద్ద పర్సన్ అయినా పర్వాలే, ఎంత పేరున్న పర్సన్ అయినా పర్వాలే, ఓటమి తప్పది. ఇప్పుడు కాంగ్రెస్ హవా అట్లనే కొనసాగుతుంది. రీసెంట్గా కదా త్రీ మంత్స్ అవుతుంది అసెంబ్లీ ఎలక్షన్స్ అయ్యి గవర్నమెంట్ ఫామ్ చేసి, కాబట్టి ఆ ఎఫెక్ట్ ఈ ఎంపీ ఎలక్షన్స్ల మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, మ్యాక్సిమం ఎఫెక్ట్ ఉంటుంది. అదే వేవ్ ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా కంటిన్యూ కావచ్చు.